ముందుగా అందరికీ నమస్కారం, నేను మీ రాజ్. బిజెపిలో బీఆర్ఎస్ విలీనం కానుందా అంటే అవును అని మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ తెలంగాణలో పుంజుకుంటున్న విషయం మనందరికీ తెలిసిందే. బీజేపీ ఎంత బలపడుతుందో తెలంగాణలో, ఆ బీఆర్ఎస్ ఏదైతే ఉందో, కేసీఆర్ గారు ఏదైతే స్టార్ట్ చేశారో అది ఆ ప్రభుత్వం అనేది కొంత కొంతగా విచ్ఛిన్నమవుతూ ఉంది. ఈ బీఆర్ఎస్లో ఎవరైతే ఉన్నారో, లేకపోతే టీఆర్ఎస్ ఏదైతే ఉందో దాని పేరు మార్చుకుని బీఆర్ఎస్గా పెట్టుకున్నారో, ఆ బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులు ఒక్కొక్కరిగా కాంగ్రెస్లో చేరుతున్నారు. అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం వలన తెలంగాణలో, తెలంగాణకు సంబంధించి రేవంత్ రెడ్డిగా ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన సమక్షంలో కాంగ్రెస్లో చేరుతున్నారు. ఇప్పుడు ఈ బలహీన పడిపోతున్నటువంటి బీఆర్ఎస్ అనేది మళ్ళీ పునరుద్ధరించుకోవాలి, మళ్ళీ అధికారంలోకి రావాలి అంటే మిగిలినటువంటి ఒకే ఒక అస్త్రం బీజేపీ. బీజేపీని పుంజుకునే స్థాయికి, అంటే బీజేపీ తెలంగాణలో పుంజుకుంటుంది అంటే ఆ బీజేపీ సహాయ సహకారాలు ఉన్నప్పుడు మాత్రమే ఈ కేసీఆర్ గారు మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో తన చక్రం తిప్పగలుగుతారు. కాబట్టి అంతకుముందు ఈయన పొగరుతో మాట్లాడారు, చాలా మాటలు మాట్లాడారు. టీఆర్ఎస్ ఏ పార్టీ అయితే ఉందో దాన్ని బీఆర్ఎస్గా మారుస్తున్నాము, మోడీ కావచ్చు, ఈడీ కావచ్చు, బోడీ కావచ్చు, మమ్మల్ని ఎవరు ఏం పీకలేరు అన్న విధంగా కూడా మాట్లాడారు. ఈవిడ కావచ్చు, లేకపోతే కేటీఆర్ కావచ్చు, లేకపోతే కవిత గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా అహంకారంతో మాట్లాడారు. కానీ ఇప్పుడు ఆ బీజేపీలోనే వీరి యొక్క పార్టీని విలీనం చేస్తున్నారు. ఢిల్లీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి అయిపోయిన తర్వాత ఈ పార్టీ యొక్క విలీనం అనేది జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఢిల్లీ ఎన్నికల్లో కేజ్రీవాల్ గారు పోటీ చేయాలి, పోటీ చేసినా కానీ ఆయన ఓడించాలి, ఓడించాలి అంటే ఆయన పైన ఆల్రెడీ మద్యం కేసు, లిక్కర్ కేసు అనేది రన్ అవుతూ ఉంది. అందులో తెలంగాణగా తెలంగాణలో ఉన్నటువంటి ఈ కేసీఆర్ గారు ఎవరైతే ఉన్నారో, కేసీఆర్ గారి యొక్క కుమార్తె కల్వకుంట్ల కవిత, ఈవిడ కూడా ఒక పాత్ర పోషించారు, ఒక ముఖ్య పాత్ర అనే చెప్పాలి, ఒక ముఖ్య పాత్ర పోషించారు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ఈవిడ కేసు నుంచి బయటపడాలన్నా, లేకపోతే ఈయన మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించి టీఆర్ఎస్ని అంటే బీజేపీని అధికారంలోకి తీసుకురావాలన్నా, ఈయన మళ్ళీ తెలంగాణలో చక్రం తిప్పాలన్నా ఖచ్చితంగా ఈయన టీఆర్ఎస్ పార్టీని లేదా బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయక తప్పదు అని అయితే మనకు తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా ఇది జరుగుతుందా అంటే వందకు వంద శాతం కూడా జరిగి తీరుతుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా ఢిల్లీ ఎలక్షన్స్ తర్వాత మ్యాక్సిమం వందకు వంద శాతం కూడా బీఆర్ఎస్ అనేది బీజేపీలో విలీనం చేయబోతున్న పార్టీ అని మనకు తెలుస్తూ ఉంది.